ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలు బాధ కలిగించాయంటున్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు సరికాదన్నారు తమ కార్యకర్తలపై దాడులు చేయడమే కాకుండా పార్టీ ఆఫీసుల్లో కూడా వెళ్తున్నారు అన్నారు గత ప్రభుత్వ నిర్ణయాల్లో ఏమైనా అవకతవకలు ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్ప కక్షపూరితంగా వ్యవహరించడం సరికాదన్నారు బొత్స మంచి ఇరవై రోజుల్లో చూడడానికి బాధాకరంగా ఉన్నాయి ప్రజాస్వామ్యంలో అలాంటి పరిణామాలు ఉండకూడదని కోరుకుంటున్నాం మరి అప్పుడు ఇంతకుముందు జరిగాయి కదా ఒకటి రెండు అందుకే జరుగుతున్నాయి కదా అని అనుకుంటే ఆ జరిగాయి కాబట్టే అలాంటివి ఒకటి రెండు సంఘటనలు వచ్చి ప్రజలు దాన్ని అంగీకరించదు కాబట్టే ఈరోజు మళ్ళీ ఈ రకంగా మీద మీ ముందుకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాము ఎందుకంటే పార్టీ ఆఫీస్ అనేది పూర్తిగా అది ప్రైవేటు ఒక పార్టీది పార్టీ తలదే అదే ఒక ప్రభుత్వ ఆఫీస్ అయితే ఇట్స్ ఫైన్ కాదు తప్పు కాదు ఇప్పుడు వైజాగ్ లోంది మనం గౌరవం తప్పు కాదు ఇప్పుడు మనం వేసినప్పుడు తాలూకా ఇవి ఇది చూస్తాం ఎవరు రిక్మండ్ చేస్తారు ఎవరు చెప్తారు తప్పు చేస్తే తప్పే ఉంది లేదు ప్రభుత్వాలు మారినప్పుడు వచ్చి ప్రభుత్వం రిక్వెస్ట్ చేయడం తప్పు కాదు న్యాయంగా మీరు మేము ఇంకో వాళ్ళని వేసుకుంటామని చెప్పడం తప్పు కాదు లేకపోతే ఎంక్వైరీ చేసుకుని చేయాలి అందుకని ఆఫీసులకు వెళ్ళి ఎందుకో నాయకులు వెళ్ళి అది చేయడం